Divyang Rakshak foundation ఆధ్వర్యంలో గ్రంధి దుర్గారావు గారి పుట్టినరోజు సందర్భంగా యాచకులకు భోజనం పంపిణీ. హోప్ హెల్పింగ్ హాండ్స్ ఫౌండేషన్ తరపున అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న శ్రీ గ్రంధి దుర్గారావు గారి పుట్టినరోజు ఈరోజు. పుట్టినరోజు సందర్భంగా హోప్ హెల్పింగ్ హాండ్స్ ఫౌండేషన్ వారు దుర్గారావు హోప్ ఫౌండేషన్ కి చేస్తున్న సేవలకు కృతజ్ఞతగా ఈరోజు భోజనం వసతి కల్పించడం జరిగింది. ఈ భోజనాన్ని దివ్యాంగ్ రక్షక్ ఫౌండేషన్ మరియు హోప్ హెల్పింగ్ హాండ్స్ ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు శుక్రవారం పొదిలి పెద్ద మసీదు ఆవరణలో తిరుగుతున్న యాచకులకు మంచి భోజనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని సందర్భంగా ఫౌండేషన్ ఫౌండర్ మాట్లాడుతూ, దుర్గారావు గారు హోప్ హెల్పింగ్ హాండ్స్ ఫౌండేషన్ కి మాత్రమే కాకుండా దివ్యాంగ్ రక్షక్ ఫౌండేషన్ కి మరియు నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితికి ఎన్నో సరుకులను మరియు భోజనాన్ని అందజేస్తూ, ఎందరో ఆకలి తీరుస్తూ మరియు మరెందరో ఇంట్లో ఉండడానికి తినడానికి జరగని నిస్సహాయ పరిస్థితుల్లో హోప్ హెల్పింగ్ హాండ్స్ ఫౌండేషన్ శ్రీనివాస్తో పాటు కలిసి గ్రంధి దుర్గారావు గారు కూడా అనేక మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి మరియు దివ్యాంగ్ రక్షక్ ఫౌండేషన్ సభ్యుల పేరుపేరునా కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. దుర్గారావు గారు నిండు నూరేళ్లు సుఖసంతోషాలతో ఉంటేనే మాలాంటి ఫౌండేషన్ నిర్వాహకులకు మరియు నిరుపేదలకు సహాయం అందుతుందని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫౌండర్ నరసింహారావు మరియు రాధ తదితరులు పాల్గొన్నారు.